హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా సంధ్యా ఉమా వ్లాగ్స్కు welcome. ఈరోజు మేము కాశీ అయితే వచ్చేసామండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంక మేము కాశీ వచ్చేసామని. మొదటగా మేమైతే వచ్చిన తర్వాత చక్కగా రూమ్ అయితే తీసుకొని ముగ్గురం కూడా మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి దర్శనానికన్నీ లెవెన్ థర్టీకి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా లెవెన్ థర్టీకి బయలుదేరాము. డైరెక్ట్గా దేవుడు టెంపుల్ ఎక్కడుందో అక్కడికైతే వెళ్ళిపోయామండి ఆటోలో. ఇంకా అక్కడ దిగిన తర్వాత గేట్ నెంబర్ ఫోర్లో విఐపి దర్శనాలు అయితే ఉంటాయి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ చేస్తుంటారో వాళ్ళకైతే అందులో విడిచిపెడతారు, మెయిన్లీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. అయితే ఇంకా మేము చక్కగా మా మా వారికి ఎలాగో I card ఉంది కాబట్టి చక్కగా ఆ తో తోవ నుండే మేమైతే లోపలికి వెళ్ళిపోయాం. ఇంకా నార్మల్గా నార్మల్ దర్శనాలు కూడా ఉంటాయండి, కొంచెం టైం పడుతుంది. ఇందులో నుండి అయితే వేగంగా వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ బయటే చెప్పులున్న మొబైల్ అయితే జమ చేయవలసి వస్తుంది. మొబైల్ లోపలికైతే మొబైల్ అయితే లోపలికైతే ఎలో లేదు. సో ఇంకా మేము బయట అయితే పెట్టేసాం. అదిగో ఎల్లో కలర్లో కం కనిపిస్తుంది కదా, ఆ గేట్ నుంచి అయితే వెళ్ళాలి. ఆ ఎల్లో కలర్గా ఉంది అదే టెంపుల్, మెయిన్ టెంపుల్. ఆ మహాదేవుడు ఉంటాడు లోపల, అదే స్వయంభూ అయితే ఉంటుంది. ఇంకా మనందరం కూడా దర్శనం అయితే చేసుకోవడానికి అవుతుంది. అయితే మేము ఇంకా మొబైల్ అన్నీ కూడా బయట పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనాలు అన్నీ చేసుకొని ఇంకో ఇచ్చేసాము. ఇంకా ఆ వీడియోలు అయితే తీయడానికి అవ్వదు. ఇంకా గేట్ నెంబర్ టూ నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. అది టెంపుల్ వెనక భాగం అనమాట. ఆ సైడ్లో వెళ్ళి వెళ్తే అక్కడ అన్నపూర్ణమ్మ ప్రసాదం అయితే పెడతారనమాట. అదొక సత్రం టైప్ అనమాట. ఇంకా అక్కడైతే మేము చక్కగా మధ్యాహ్నానికి భోజనం అయితే చేసేసామండి. ఇంకా అక్కడ చేసేసి అక్కడ నుంచి kalabhayarava temple కి అయితే వెళ్ళిపోయాము. రిక్షాలో అయితే మనిషికి టూ హండ్రెడ్ అడుగుతారు, చాలా మోసమే చేస్తున్నారు. జస్ట్ వన్ కిలోమీటర్ ఇలా ఉంటుంది. సో బీ కేర్ఫుల్ అండి, హండ్రెడ్ రూపీస్ ఇస్తే తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా మేము అక్కడ నుంచి వెళ్ళామా, kalabhayarava temple లో మొబైల్ అలో లేదంటే ఇంక వీడియోస్ తీయలేదు. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకుని డైరెక్ట్గా ganga nadhi తీరానికి అయితే వచ్చేసాము. బోట్ రైడింగ్లో అన్ని ఘాట్స్ కూడా చూద్దామని చూసిన తర్వాత ganaga harathi దగ్గరికి అయితే వెళ్ళిపో వెళ్ళిపోవాలని అనుకున్నాము. ఆ ఈ రోజుకి ఇదే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ కూడా మోసాలేనండి. బోట్కేమో టూ థౌజండ్ అడుగుతున్నారు సే పర్సనల్గా అయితే. నార్మల్గా అయితే ఈచ్ మెంబర్ త్రీ ఫిఫ్టీ అంట. నలుగురెళ్ళు నీకు టూ టూ థౌజండ్, ఇద్దరెళ్ళు టూ థౌజండ్. అదే నార్మల్గా అందరూ కూడా తీసుకుని వెళ్తారు చూడండి, ఆ బోట్లో అయితే నువ్వు పది మంది ఇరవై మంది ఎక్కించు టూ టూ త్రీ ఫిఫ్టీ రూపీసేనంట. సరేలే ఇంకా ఇక్కడ ఏం చేయలేం కదా అని ఇంక మేమైతే ఎక్కిపోయాం బోటు. ఫుల్ మంచి మంచిగా అంటే గాలి, తర్వాత వాటర్ ఫ్లో చాలా బాగుందండి. లోతు కూడా ఉంటుందంట, ఫిఫ్టీ ఫీట్స్ ఇలా ఉంటుందని అతనైతే చెప్తున్నారు. ఇంకా మణికర్ణిక ఘాట్, ఇంకా హరిశ్చంద్ర ఘాట్, తర్వాత దార్భాంగ ఘాట్, సీతా ఘాట్, ఇలాగ ఘాట్స్ అన్నీ ఉన్నాయండి. దగ్గర ఎనభై ఘాట్లు ఉన్నాయంట. ఇక్కడ కూడా మాకు మోసం చేశారు. ఒక నలభై ఘాట్లు యాభై ఘాట్ల దగ్గర చూపించి ఇంకా హారతి ఎక్కడ అవుతుందో అక్కడైతే విడిచిపెట్టేశారు.
ఇంకా శవాలు, డెడ్ బాడీస్ అవి కాలుస్తారు కదా మణిక మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్స్ వాటిల్లో అవి కూడా చూశానండి రియల్గా. అమ్మో గూస్ బంప్స్ వస్తున్నాయి అవి చూస్తుంటే. ఇంకా తర్వాత గంగా హారతి అయితే మొదలయ్యే టైం అయితే ఈవినింగ్ సిక్స్ నుండి నైట్ ఎయిట్ వరకు. ఇంకా అక్కడికైతే మేము వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ స్టెప్స్ పైన మేము కూర్చొని చూసామండి. ఇంకా డైరెక్ట్గా వాటర్ నుంచి కూడా చూడొచ్చు. అక్కడ పడవలు పెట్టుంటారు. అక్కడ కూడా టికెట్ త్రీ హండ్రెడ్ రూపీస్. కానీ నాకు అలా కంటే ఇలా స్టెప్స్ మీద నుండి చూస్తేనే దగ్గరగా చూసినట్టు అనిపించింది. ఇంకా గంగా హారతి అయితే చూసేసామండి. ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనాలు అన్నీ చేసుకొని చే చెర్రీని అయితే తీసుకొని ఇంకా వెళ్దాం అనుకున్నాము. అప్పటికి చెర్రీ పడుకుడిపోయినాడు. నేను హారతి అంతా అయిపోయిన తర్వాత గంగా నదిలో చిన్న కప్పులోనేమో పువ్వులు దీపం పెట్టి వాటర్లో వదులుతున్నారు. ఇంకా అది కూడా నేను ఒకటి వదిలానండి. ఇంకా మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. దాని తర్వాత చెర్రీ అయితే పడుకున్నాడు కదా, వాళ్ళ డాడీ టోటల్లీ వాడిని అయితే క్యారీ చేశాడండి. ఇంకా ఫుల్గా ఆకలి అయితే వేసేస్తుంది, వాడు కూడా ఉండట్లేదు, ఏడుస్తున్నాడు. కానీ ఒక్కటి నాకు నచ్చలేదు కాశీలో ఫుడ్ అండి. ఎక్కడ చూడండి సౌత్ ఇండియన్ థాలీ అని రాసి పెడుతున్నారు, అక్కడికి వెళ్ళి చూస్తే నార్త్ ఇండియన్ ఫుడ్డే ఉంటుంది. రైస్ అయితే అస్సలు ఉడకట్లేదు అనమాట. బాస్మతి రైస్ బియ్యం బియ్యంగా దించేస్తున్నారు. ఆ రోటీలు గట్టిగా ఉంటున్నాయి. కానీ తప్పదు కదా, దేవుడి దర్శనానికి వచ్చినప్పుడు ఏది దొరికితే అది తినేసి ఇంకా మూవ్ అవుతూనే ఉన్నాము. ఇంకా చక్కగా దర్శనాలన్నీ ఈరోజైతే చేసేసుకొని నైట్కి రూమ్కి అయితే చేరిపోయామండి. చాలా బాగుంది కాశీ మొదటి రోజు దర్శనాలన్నీ కూడా. రేపు మార్నింగ్ మళ్ళీ ఇక్కడ నుంచి అయోధ్యకి ఇంకా వెళ్ళాలి. తర్వాత అయోధ్యకి ఏ విధంగా వెళ్ళాము, ఇంకా అక్కడ ఏమేమి దర్శనాలు చేసుకున్నాము అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ చూస్తూ ఉండండి. ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Please like.